గురించి ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా ఆలకించాలి తల్లి.
ఆ అవును.
నాయనా ఆ శ్రీరామ రామ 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 ఆ హరి రామ రామ అయోధ్య రామ
ఆ అవునే రామ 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 హరి రామ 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 రామ.
ఆ విఘ్నేశ పరమేశ యమరాజీ వాస మరి విఘ్నంబు కాకుండా చూడు పరమేశ.
అవును. విఘ్నేశ పరమేశ యమరాజే వాస విఘ్నంబు కాకుండా చూడు పరమేశ.
అమ్మ బ్రహ్మపట్నం దేవి జగదంబ ఈ తీరు గలదమ్మందు తిరిగి రావమ్మ.
అవును. బ్రహ్మపట్నం దేవి శరణ జగదంబు తీరుగా మందు తిరిగి రావమ్మ.
అమ్మ యాపా చెట్టుల కాడ వెలుసున్న తల్లి, తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లి,
అవును. యాప చెట్టుల కాడ వెలుగున్న తల్లి, తాడి చెట్టుల కాడ సుత్తమ్మ తల్లి.
చేపల మేరలో కాసేవా పోలేరమ్మ తల్లి.
అవును.
అమ్మ వందనాలే తల్లి నీ కొందానాల.
పురవేలాక సేవ పోలే రమ్మ తల్లి, వందనాలు తల్లి నీ వందనాలు.
ఆ దుర్గమ్మని పూజ భక్తితో చేసి,
ఓ దుర్గమ్మని పూజ భక్తిగా చేసి,
ఆ వెంకటేశుల పూజ భక్తిగా చేసి, ఆ మంగమ్మని పూజ మహిమగల చేసా.
ఓ వెంకటేశ్వర పూజ నిష్ఠగా చేసి, ఓ మంగమ్మని పూజ మహిమగా చేసి,
ఆ వందనాలమ్మ బెజవాడ దుర్గ,
ఓ వందనాలమ్మ బెజవాడ
ఓ నీ వందనాల శ్రీ కనక దుర్గ.
ఓ నీ వందనాల శ్రీ కనకదుర్గ.
నాయన ఇప్పటి వరకు మనం పాడుకున్నదేంటి బాబు అంటే భగవంతుని పూజించాం.
దైవ ప్రార్థన చేసుకున్నామండి.
ఇప్పుడు మనం పాడబోయేది
అవునండి. మనకు విద్య నేర్పిన గురువు గారి ప్రార్థన చేయాలండి.
గురువు లేని విద్య.
పుట్టి విద్య అన్నారు.
నాయన ఈ గారిడి గట్టన్న గరుడు ఎవరంటే
ఆ
అవును.
అయ్యో రామచంద్ర పరమ రాజుండి మండలమా
గాలి గట్టన్నా వారండి రామచంద్రపురము రాజు.
రామచంద్ర వారు వెళ్ళన్న గ్రామములో కలిసి పుట్టేరమ్మ వరణాని కాపులు కుంటాపరులు
అవును. ఎల్లన్న గ్రామంలో వెలిసి వచ్చేరమ్మ వల్లాలి కాపులు వైకుంఠాపులు.
వారింటి పెరుసిక్కాలు రేపోరించిన వారు మరి పైడు కాటే గారు మన గురువు గారు.
అవును. గారు
ఆయన మన ఎల్ల గ్రామ కాపరస్తులండి
ఆ
అవునండి.
చిక్కాల కాటయ్య గారటండి.
అవునమ్మా.
ఏనాడో నాలుగు వందల సంవత్సరాల క్రితమమ్మ మోటార్ స్పీడ్ ఏది పుట్టబాని టైములో వెల్ల నుంచి తిరుమల దేవస్థానం నడిసెళ్ళి మూడు నెలల పాటు నడిసెళ్ళి మూడు నెలల పాటు నడుచుకుంటా వచ్చి వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర రచించారు.
ఆ అవును. నడుచుకుంటూ వచ్చి ఆ అవును. అవునండి.
నాయన చిక్కాల కాటయ్య గారు, తర్వాత కామయ్య గారు, తర్వాత జానకిరామయ్య గారు, తర్వాత పట్టాభిరామయ్య గారు ఈ కథని అభివృద్ధిలో తీసుకొచ్చారు.
ఆ ఆ అవును. ఆ అవును. ఆ అవునండి.
నాయన దీన్నే దుర్గమ్మ కథ కింద మార్చుకుని వచ్చారు.
ఆ అవును.
నాయన చిక్కాల కాటయ్య గారు చిట్టిపాతి చెల్లిపోయారు.
ఆ అవునండి.
నాయన నాకు విద్యాదానం చేసిన గురువు గారు ఎవరంటే ఆయన వెల్ల గ్రామ కాపురస్తులే.
ఆ ఆయన ఎవరండి? ఆ
వారింటి విరసత్తావా రేపోరించిన వారు మరి పేరు సత్యరాజు మా గురువు గారు.
అవును. వారు పేరు సత్యరాజు మాధువు గారు.
చింతా సత్యరాజు గారంటే మా తాతయ్య గారు, నా గురువు గారు.
మీ తాతయ్య గారండి. అవును. ఆ ఎవరండి?
రెండో గురువు గారు ఎవరంటే వారింటి పేరు కొమరెడ్డు బోరించిన వారు.
అవును.
మరి పేరు గోవిందరాజా మా గురువు గారు.
వారు పేరు గోవిందరాజు మాధువు గారు.
కొమ్మిరెడ్డి వీర గోవిందరాజు గారంటే మా గురువు గారు.
మీ చిన్నాన్నగారండి. ఆ ఓయ్.
నాయన వీళ్ళిద్దరి దగ్గర వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర నేర్చుకున్న దుర్గాదేవి కథ నేర్పిన వారు ఎవరంటే వారింటి పేరు వాసం చెట్టారు బోరించిన వారా.
అవును. ఎవరండి? అవును.
పేరు రామకృష్ణ మా గురువు గారా.
వారు పేరు రామకృష్ణ మాధువు గారు.
నా గురువ నా తండ్రి నీ కొందనాలా, ఆ నన్ను కన్నా తల్లి నీ కొందనాలా, ఆ వెయ్యగల్లా తల్లి నీ కొందనాలా, ఆ వందనాలమ్మా బెజవాడ దుర్గా, వందనాలమ్మో దుర్గో దుర్గా, నీ కొందనాలే దుర్గా, నీ కొందనాలే దుర్గా. నాయన ఇప్పటి వరకు మనం పాడుకున్నది ఏంటి బాబు?
ఒక దైవ ప్రార్థన, గురువు గారి ప్రార్థన గుర్తుగా తెలుసుకున్నామండి.
ఇప్పుడు మనం పాడబోయేది
ఆ దుర్గమ్మ తల్లి జీవిత చరిత్ర ఒక కథగా పాడాలండి.
ఆ మహాతల్లి నాయన మన ఎల్లనే గ్రామములో ఎంత పేరుగా ఉందో అమ్మవారి యొక్క జీవిత చరిత్రే మనం కథగా పాడుకోవాలి.
ఆ ఓ ఆ ఒక కథగా పాడాలండి. ఆ
ఈ భూమి భూలోకాల పుట్టడా కితవడండి నాయన.
ఆ ఓ
అమ్మ భూమి భూలోకాల పుట్టక ముందు అమ్మ ఎవరా పుట్టారమ్మా, ఎవరో పెరిగేరా,
అవును. భూమి
ఎవరా పుట్టారమ్మా, ఎవరో పెరిగారు. ఆవిడ ఓంకారామని ఏటి గంగమ్మ పుట్టిందా, ఆవిడ ఓంకారామని ఏటి గంగమ్మ పుట్టిందా.
అవును.
అయ్యో గంగాలా పుట్టాయి తామారా పూలమ్మ,
గంగమ్మ పుట్టు గంగాలో పెట్టాయి కమరా
గంగాలా పుట్టాయి తామారా పూలమ్మ.
అవును.
అయ్యో ఆకులా పుట్టింది తామారా పువ్వ.
గంగాలో పుట్టాయి కమరా ఆకులో పుట్టింది కమరా.
నాయన ఈ భూమి భూలోకాల పుట్టడానికి తోడండి ఓంకార శబ్దం జన్మించింది.
ఆ అవునండి.
నాయన
ఆ
నాయన మహారాజు శ్రీ అమరా వెంకటేశ్వరరావు గారు అంటే తాపిమేతల సంఘానికి ప్రెసిడెంట్ గారు.
ఆ ఆ అవునండి. ఆ ఆ
ఏమిస్తే మన పేరుంటుంది, అమ్మవారి జీవిత చరిత్ర కథగా జరుగుతుంది.
అవును.
అలాగని ముందుగంట నూట ఒక్క రూపాయి కానికిచ్చారు.
ఆ అవునండి.
వారిని వారి కుటుంబాన్ని సిరిసిరి నవ్వులతో పాడి పంటలతో ఆయురారోగ్యం ఇచ్చి వారి వ్యాపారమందు ఉద్యోగమందు వ్యవసాయమందు ఆ దుర్గా తల్లి ఆ శ్రీరామచంద్రమూర్తి తోడు నీడయ్యి వారికి వేహాని గోగులు ఎన్న సొంత్రుల్లా తొక్కేటి భూదేవి కాసేటి సురన్న వారిని వారి కుటుంబాన్ని కాపాడి రక్షించుగాక.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ తిరుగుతుండాలి, తిరుగుతుండాలి, తోడునిలవాలి, కాసు రక్షించాలి. వాసుదేవా.
నాయన ఈ భూమి భూలోకాల పుట్టడానికి
ఆ ఆ
మహారాజశ్రీ సోడాబత్తుల దుర్గా శ్రీనివాసరావు గారు అంటే గురువు గారు మా శ్రీనిమాయ గారు నాయన.
ఆ ఆ అవును. ఆ
అలాగే సోడాబత్తుల కిట్టయ్య గారు అంటే పెద్దమాయ గారు నాయన.
అవును. ఆ ఆ
ఏమిస్తేమని పేరుంటుంది. అలాగని అమ్మవారి జీవిత చరిత్రలో నూట ఒక్క రూపాయి కానికిచ్చారు.
ఆ అవును.
వారిని వారి కుటుంబాన్ని సిరిసిరి నవ్వులతో పాడి పంటలతో ఆయురారోగ్యం ఇచ్చి వాళ్ళ చేసే వ్యాపారమందు ఉద్యోగమందు వ్యవసాయమందు దుర్గా తల్లి అష్టేశ్వరులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లప్పుడూ కాపాడు రక్షించుగాక.
ఆ ఆ ఆ ఆ ఆ వాసుదేవా.
మహారాజశ్రీ ఈతా దుర్గారావు గారు గురువు గారు అంటే కళాకారుల సంఘానికి ప్రెసిడెంట్ గారు అంటే మా మామయ్య గారు.
ఆ అవును. అవునండి. ఆ
అమ్మవారి జీవిత చరిత్ర కథగా జరుగుతుంది.
ఆ ఆ ఆ
ఏమిస్తే మన పేరుంటుందని నాయన ఎంకనబోగి మంగళాదేవికి రెండు వందల ఒక్క రూపాయి కానికిచ్చారు.
ఆ రెండు వందల ఒక్క రూపాయి. అవును.
వారిని వారి కుటుంబాన్ని సిరిసిరి నవ్వులతో పాడి పంటలతో ఆయుర ఆరోగ్యం ఇచ్చి అలా చేసే వ్యాపారమందు ఉద్యోగమందు వ్యవసాయమందు నాయన అష్టేశ్వరులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లవేళ్ళ కాపాడి రక్షించుగాక.
ఆ ఆ ఆ ఓయ్ ఆ వాసుదేవా.
మహారాజశ్రీ చిన్నకూరి కిరణ గారు నాయన అమ్మవారి జీవిత చరిత్రలో పది మంది పది వస్తువులతే అమ్మవారికి మాలవుతుంది.
ఆ ఆ ఆ ఆ ఆ అవును.
అలాగే నా నూట పదహారులు కానికి ఇచ్చారు.
ఆ ఆ ఆ ఆ
వారిని వారి కుటుంబాన్ని ఆ వేడుకొనల స్వామి ఆ పోలేరమ్మ తల్లి అష్టేశ్వరులో భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లవేళ్ళ కాపాడు రక్షించుగాక.
అవును. వాసుదేవా.
మహారాజశ్రీ ఆనాల సూరిబాబు గారు ఆ సూరిబాబు గారే ఈ దుర్గమ్మ తల్లికి ఏమిస్తే మన పేరుంటుందని అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుకిచ్చారు.
ఆ అవును. ఆ అవును. అవునండి.
వారిని వారి కుటుంబాన్ని ఆ వేడుకొనల స్వామి వేయగల తల్లి బెజవాడ దుర్గమ్మ తల్లి సిరిసిరి నవ్వులతో పాడి పండులతో ఎల్లప్పుడూ కాపాడు రక్షించుగాక.
ఆ ఆ ఆ వాసుదేవా.
నాయన మహారాజశ్రీ ఒట్టుకూటి పుల్లరామన్న గారు అంటే మా చిన్నాన్న గారు వెంకన్న బాబు మంగాదేవి జీవితం జరుగుతుంది.
ఆ ఆ అవును. ఆ ఆ అవును.
ఎక్కడ ఖాళీ ఉండడు నాయన.
ఆ ఆ అవును.
ఏమిస్తే మన పేరుంటుందని వెంకన్నబాబుకి మంగాదేవికి రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు.
కానుకిచ్చారు.
వారిని వారి కుటుంబాన్ని అష్టేశ్వరులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి వాళ్ళ వ్యాపారం మందు దుర్గా తల్లి సరదా కాపాడు రక్షించుగాక.
ఆ ఆ ఇదిగో నాయన వాసుదేవ.
డబ్బులు ఇచ్చిన వాళ్ళ మాయమైపోకుండా అమ్మ కూర్చోవాలి నాయన. ఈ భూమి భూలోకాల దాచటం వెంకనమ రాలేదా? ఏదో కొత్త పేరు చెప్తాం అనుకున్నాను నేను. మహారాజశ్రీ పెద్దిరెడ్డి బోరయ్య గారండి అంటే ఆయన కళాకారులే.
అవునండి. ఆ ఆ అవును.
నాయన ఏమిస్తామని పేరుంటుంది. వెంకనబాబుకి మంగాదేవికి అర్ధనూట పదహారు కానికిచ్చారు.
అవునండి.
వారిని వారి కుటుంబాన్ని ఆ వేడుకొనల స్వామి బెజవాడ దుర్గమ్మ తల్లి అష్టేశ్వరులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లవేళ్ళ కాపాడు రక్షించుగాక.
ఆ ఆ అవును. అవును. వాసుదేవా.
నాయన ఈ భూమి భూలోకాల పుట్టడాకిటండి మహాతల్లి ఓంకారం అనే శబ్దం పుట్టింది.
ఆ అవునండి. ఆ ఆ ఆ
ఆ శబ్దములోనటమ్మ మహాతల్లి గంగమ్మ తల్లి పుట్టుకొచ్చింది.
అవును.
గంగలో తామరాకులు పుట్టాయి.
అవును.
తామరాకులలో తామర పుష్పం పుట్టిందటండి.
ఆ
ఆ తామరా పువ్వులో ఎవరు పుడుతున్నారు బాబు?
ఎవరు పడుతున్నారండి?
ఇప్పుడు కాళికాదేవి వస్తుందమ్మా.
ఆ అల్లిపోకండి.
చిన్నపిల్లలుంటే దగ్గర తీసుకోండి అమ్మ. నీ ఇది కాదు శక్తి కట్టాలి ఒకటిలే.
ఆ
మహారాజశ్రీ జంగం సూరిబాబు గారు. ఆ సూరిబాబు గారు అమ్మవారు మన పచ్చని మందిట్లో ఆదిశక్తం వస్తుంది, ఏమిస్తే మన వేరుంటుందని అమ్మవారికి నూట ఒక్క రూపాయలు కానికిచ్చారు.
అవును. ఆ అవును. అవును. అవునండి.
వారిని వారి కుటుంబాన్ని అష్టేశ్వరులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లవేళ్ళ కాపాడు రక్షించుగాక.
ఆ ఆ వాసుదేవా.
నాయన మహాతల్లి తామరా పువ్వులో ఎలా పుడుతుందా?
ఓయ్ ఎలా పడుతుందండి?
ఓంకారమని ఏటి శక్తి పుట్టిందా? ఓంకారమని ఏటి శక్తి పుట్టిందా? ఓ ఎంత చక్కన తల్లి ఆది శక్తమ్మా. ఓ ఎలాగ కాళికాదేవి, ఎలాగ ఉందా కాళికాదేవి? ఎంత చక్కన తల్లి ఆది శక్తమ్మా, ఎలాగ ఉందా కాళికాదేవి? మహాతల్లి తిండి ఎలాగుంది నాయన?
ఎలా ఉందండి?
మా అమ్మ కాళికో మా తల్లి కాళికా, ఓ అమ్మ కాళికో మా తల్లి కాళికా, ఓ ఇరవై కాళికో నాయన మా కాళికా, మా తల్లి కాళికా. నాయన మహాతల్లి తండ్రి ఓంకార శబ్దంలో తామరా పువ్వులో పుట్టిన తల్లి ఏమి చేస్తుందయ్యా?
ఆ ఏం చేస్తుందండి?
అయ్యా కుడి రెక్కాసేసిందా గుడు కట్టిందమ్మా, ఎడరెక్కాసేసింది కండు కట్టిందా,
అవును.
నాయన కుడి రెక్క సాసుకుని ఎడమ రెక్క సాసుకుని మహాతల్లికండి అమ్మ దొందిలో నా తల్లి ఉండిపోయిందమ్మా.
గూడు కట్టుకుందండి, దొందు కట్టుకుందండి. ఆ
ఎంత చక్కన తల్లి అది చేతమ్మా.
అవును, దొంగలు తల్లి ఉండిపోయిందమ్మా, ఎండ సకల తల్లి ఆదిశేషమ్మ.
ఈ దొందు లోపల ఎలాగ ఉండిపోనా ఏమి చేస్తే బాగుంటుంది?
ఆ ఆ ఆ ఏం చేస్తుందండి?
అలాగన మహాతల్లమ్మ ఏమి చేస్తుందయ్యా? అడగాలన తల్లి సృష్టించినమ్మా,
ఏ ఆడగాల తల్లి సృష్టించినమ్మ,
ఆ అడగాలన తల్లి సృష్టించినమ్మా,
ఆ ఆడగాల తల్లి సృష్టించినమ్మ,
ఓ అడగాల తల్లి అణిసి పెట్టిందా,
ఆడగాలకి తల్లి అలసి పెట్టిందా,
ఆ పోటుగాల తల్లి పలమరులుకుందా.
ఆ పొడుగాలకి తల్లి బలహరులుతుందా, ఆ
ఆయన ఆడగాలను సృష్టించిన తల్లి ఏమి చేస్తుందయ్యా?
అలిసి పెట్టిపోతుందండి.
పోతుగాలను సృష్టించిన తల్లి నాయన ఈ దొందు లోపల ఇలాగే ఉండిపోనా ఏమి చేస్తే బాగుంటుంది?
ఆ పొలమరిల్లిపోతుందండి. ఆ ఆ అవును.
అలాగని మహాతల్లమ్మ ఆ దొందు లోపల మూడు గుడ్ల కింద సృష్టించింది గోవిందా.
ఆ ఆ
మూడు గుడ్ల కింద సృష్టించిన తల్లి ఏమి చేస్తుందయ్యా?
ఏం చేస్తుందండి?
అమ్మా మూడు గుడ్డల మీద
అవును,
అవును, ఎంత చక్కని తల్లి అది చేతమ్మ.
మూడు గుడ్డల ఎంత సకల తల్లి ఆదిశేషమ్మ
మూడు గుడ్లు పట్టుకున్న మహాతల్లి నాయన కాలు జారిన గుడ్డ కింద పడ్డాదా,
అడిగి పెట్టిపోతుందండి. ఆ కాలు జారే గుడ్డు కింద పడ్డాది,
ఆ కాలు జారిన గుడ్డ కింద పడ్డాదా, ఆ కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా, ఆ బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా?
కాలు జారే గుడ్డు కింద పడ్డాది, కింద పడ్డా గుడ్డు బత్తలాసిందా, బత్తలాసిన గుడ్డు ఏమయ్యనమ్మా?
నాయన మూడు గుడ్ల మీద మహాతల్లి అణిగిపోతుంటే కాళ్ళు జారిపోయిన గుడ్డమ్మ గంగలో పడ్డా గుడ్డు బద్దలాసిన పేడులు అయ్యా కన్నన్నా ఈ పేడు భూమండ్లామయ్యి, అదిగో పై పేడిపోయింది ఆకాశమయ్యి.
ఆ ఆ గంగలో పడిపోయిందండి, బద్దలాసిపోయిందండి. ఏమవుతున్నాయండి? అవును, కింద నా పేరు భూమండలమయ్యో, పై పేరు పోయింది ఆకాశమయ్యో.
కిందన్న పేడు పైకి వెళ్ళిన పేడు ఆకాశము కింద పారిపోయిందటండి.
భూమండలం అయ్యిందండి, ఆకాశం అయ్యిందండి. అవునండి.
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా,
ఏమయ్యనమ్మా,
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా,
రాలినారవ్వలు ఏమయ్యనమ్మా,
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా, ఆకాశమందు చుక్కలయ్యాయా.
రాలినారవ్వలు ఏమయ్యనమ్మా, ఆకాశమందు చుక్కలయ్యాయి.
ఆయన రాలిపోని రవ్వలన్నీ కూడా ఆకాశానికి చుక్కల కింద ఏర్పడ్డాయటండి.
ఆ అవునండి.
అందులో ఉన్న సందమామటండి సూర్యుడు చంద్రుడై అలా ఉదయించారు గోవిందా.
ఆ ఆ
ఇంకా ఎన్ని గుడ్లున్నాయి బాబు?
ఇంకా రెండు గుడ్లున్నాయి.